నమస్తే, welcome to Vishwam T V. నేను మీ అనిల్. గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఉమ్మడి మెదక్, నిజామాబాద్, అదేవిధంగా కరీంనగర్ మూడు జిల్లాలు కూడా, మూడు ఉమ్మడి జిల్లాలు కూడా అటు ఈ భారీ వర్షాలకు పంటలు నీట మునిగాయి. అటు వరద ముంపు ప్రాంతాల్లో చాలా గ్రామాలు కూడా మునిగిపోయినాయి. అదేవిధంగా రహదారులు కూడా ఎక్కడికెక్కడ కూడా చెదిరిపోవడం జరిగింది. అయితే CM Revanth Reddy ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్ ఈ మూడు ఉమ్మడి జిల్లాలను కూడా ఏరియల్ సర్వే చేయడం జరిగింది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి కూడా ఆయన ఈ ప్రాంతాలను ఏదైతే ఈ ముంపు గ్రామాలు ఉన్నాయో వరద ప్రాంతాలను అన్నింటినీ కూడా ఆయన ఏరియల్ సర్వే ద్వారా తెలుసుకోవడం జరిగింది, పరిశీలించడం జరిగింది. నిన్న కామారెడ్డిలో, ముఖ్యంగా కామారెడ్డిలో వర్షపాతం అనేది భారీగా నమోదు కావడం, అదేవిధంగా అక్కడ ప్రాంతాలన్నీ కూడా జలమయం కావడము, రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తం కావడం, అధ్వానంగా తయారవడము, అదేవిధంగా పంటలన్నీ మునిగిపోవడం, ఆస్తి నష్టం కావడము, చాలా మంది కూడా వరదలో కొట్టుకుపోవడము, ఇది ఎక్కువ ఉండడంతో వెంటనే స్పందించినటువంటి ముఖ్య CM Revanth Reddy హెలికాప్టర్ల ద్వారా కామారెడ్డి, సిద్దిపేట్, మెదక్, ఉమ్మడి కరీంనగర్ ఉన్నటువంటి పెద్దపల్లి ఈ ప్రాంతాలన్నీ కూడా ఏరియల్ సర్వే చేయడం జరిగింది. ఎల్లంపల్లి ప్రాజెక్టు, ముఖ్యంగా కామారెడ్డిలో ఉన్నటువంటి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అయితే ఆయన సందర్శించి అక్కడ పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏదైతే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ప్రాజెక్ట్ అన్ని కూడా కాస్త నిర్మాణం కావచ్చు, నిర్వహణలో తప్పిదాలు ఉన్నాయి అన్నట్టు కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో మొత్తానికైతే అధికారులతోని మెదక్, అదేవిధంగా ఆ ఏరియల్ సర్వే అయిపోయిన వెంటనే అధికారులతోని సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అధికార యంత్రాంగాన్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఈ ఏదైతే మూడు జిల్లాలు ఉన్నాయో ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్ ఈ మూడు జిల్లాల్లో అధికారులు అందరూ కూడా అలర్ట్ ఉండాలి, జాగ్రత్తగా ఉండాలంటే కూడా వారికి వారికి చెప్పడం జరిగింది. మొత్తానికైతే C M Revanth Reddy aerial survey చేయడంతో కాస్త ప్రజల్లో అయితే ఒక భరోసా కల్పించిన కలిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ప్రాంతాలను కలవడం, అక్కడ ఉన్నటువంటి ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు, పంట నష్టాలన్నింటినీ కూడా తెలుసుకోవడం చేయడంతో ఎవరైతే ఆ ముంపు ప్రాంతాల ప్రజలు ఉన్నారో కాస్త అయితే భరోసా కలిగించిందని చెప్పుకోవచ్చు. సో ఈ వర్షపాతం అనేది ఇంకా రెండు మూడు రోజులకు కూడా కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, అదేవిధంగా అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్ గా ఏరియల్ సర్వే అయితే అన్ని వరద ప్రాంతాలను అయితే ఆయన ఆ ఏరియల్ సర్వే చేసి దానికి సంబంధించినటువంటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎలా అక్కడికి వెళ్ళాలి, ఎక్కడ అక్కడ ముంపు ప్రాంతాల్లో నష్టపోయిన వాళ్ళకి ఎలా సాయం అందించాలి, ఆ పంట నష్టం బాధితులకు ఎలా ఆదుకోవాలి, ఇవన్నిటి కూడా ఆయన సమావేశం ఏర్పాటు చేసి వెంటనే ఆయా ప్రాంతాలన్నీ కూడా వెంటనే అక్కడ సహాయక చర్యలు చేపట్టి వర్ష ప్రభావంతో ఎవరైతే నష్టపోయారో వారి బాధిత కుటుంబాలకు అండగా ఉండేలాగా చూడమన్నట్టు కూడా అధికారులకైతే సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. మొత్తానికైతే ఇదే వర్షపాతం మరి రెండు మూడు రోజులు కురిసే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అటు వాగులు, వంకలు, చెరువులు, కుంటలు అన్ని కూడా పొంగి పొరుతున్నాయి. అటు చెరువుల దగ్గర కావచ్చు, వాగుల దగ్గర కావచ్చు, ఈ గేట్లు ఎత్తేసే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడైతే ఆ గేట్లు ఎత్తేస్తారో ఆ జలాశయాల కింద ప్రాంత ప్రజలు, ఆ వాగు పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అటు పశువులు కాసే వాళ్ళు కావచ్చు, లేదా పొలాలకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, లేదా ఇతర ఏదైనా పనుల నిమిత్తం వెళ్ళిన వారందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆ వరద అనేది, వాటర్ అనేది ఎప్పుడు కూడా ఎప్పుడైనా కూడా ఫ్లోటింగ్ అనేది రావచ్చు. సో కాస్త అప్రమత్తంగా చూస్తూ వెళ్ళాలన్నట్టు కూడా రేవంత్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. సో రేవంత్ రెడ్డి అయితే అందరూ కాస్త ఒక నెగిటివ్ ఏర్పడేది, తెలంగాణలో ఇంత భారీ మొత్తంలో భారీ వర్ష ప్రభావం జరిగితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఇక్కడ ప్రజలకు అండగా ఉండాల్సింది పోయి బీహార్ ఎన్నికల ప్రచారంలో ఉంటున్నారని చెప్పేసి ఒక నెగిటివ్ అయితే ఏర్పడ్డది. ఆ నెగిటివ్ అయితే రేవంత్ రెడ్డి చెరిపేసి ఏరియల్ సర్వే చేయడం జరిగింది. హెలికాప్టర్ లో ఆ ముంపు ప్రాంతాల ప్రజలను కలవడం జరిగింది. ఏరియల్ సర్వే ద్వారా చేసుకోవడం జరిగింది. ఆ ప్రాంత ప్రజలకు భరోసాగా ఉంటామన్నట్టు కూడా ఆయన చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ బిట్టుతో అనిల్, vishwam tv, కరీంనగర్.